హలో అండి, హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? హెల్త్ ఎలా ఉంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా చదువుతున్నారా? సో ఇంకా నేనైతే యాక్చువల్గా వీడియో అనేసి పెట్టడం అయితే కొంచెం లేట్ అవుతుంది. అంటే ఏమిటంటే ఇంకా కొంచెం అంటే చదువుకోవడము, పని చేసుకోవడం వల్ల అంతా ఇంకా అప్లోడ్ చేయడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి లేట్ అయింది. మీరు ఎలా చదువుతున్నారు? బాగా ప్రిపేర్ అవుతున్నారా? సో ఇంకా వచ్చేసి నేనైతే ఇది ఇప్పుడు జనరల్ సైన్స్ అయితే నేను చదువుతున్నాను. సో ఇంకా డైలీ అయితే కొంచెం ఒక టాపిక్ చదవాలని అంటే కొంచెము అంటే అన్ని పనులను బట్టి చూస్తే కొంచెం చదువుకోవడానికి ఇబ్బందిగా అనిపించినా కానీ ఒకటైతే పెట్టుకున్నాను, ఇంకా ఇంత చదవాలి అనేసి. ఇంత అంటే అది అర్థమైనా కాకపోయినా చదవాలి. కొంచెం చదువుతుంటే బోరు కొడుతుంది, అయినా తప్పదు, అంటే చదవాలి. ఎందుకంటే ఎగ్జామ్లో మనము మంచిగా అటెంప్ట్ చేయాలి అని అంటే చదవాలి. సో ఇంకా కాబట్టి కొంచెం ఇంకా ఒక్కొక్క టాపిక్ లాగా తీసుకుంటూ నేను చదువుతున్నాను. ఎందుకంటే లైన్ టు లైన్ చదువుతూనే మనకి ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా అటెంప్ట్ చేయగలము. ఏదో జస్ట్ అలా చదివితే అనేసి అటెంప్ట్ అయితే చేయలేము కదా. సో బీ కేర్ఫుల్ అండి. లైన్ను ఒక్కొక్క line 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 చదువుతూ ఉండాలి మంచిగా. ఇక్కడ మనకి కొన్ని ఎక్కువ ఇంపార్టెంట్ లాగా అంటే ఇంపార్టెంట్ అంటే ప్రతి లైన్ ఇంపార్టెంటే. ఎందుకంటే ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ కాబట్టి ఎలా ఉంటుందంటే ఇట్లా ఇస్తాడు, ఈ విధంగా ఇస్తాడు అనేసి ఉండదు. ఇప్పుడు మనకి మామూలుగా మన గ్రాడ్యుయేషన్ అయినా మనకి 10th ఇంటర్లో అయితే ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్ అనేసి మనకు చెప్తుండేవాళ్ళు మన లెక్చరర్స్, మన టీచర్స్ కానీ. కానీ ఇది ఎలా అంటే ఇది ఇంపార్టెంటా ఇదా అనేసి ఏది ఉండదు. ఒక టాపిక్ని మనం తీసుకున్నామంటే అందులో ప్రతి లైన్ ఇంపార్టెంటేనండి. సో కేర్ఫుల్గా చదవాలి, ఎందుకంటే ప్రతి లైన్ గుర్తుపెట్టుకోవాలి. అప్పుడైతే మనము క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇట్లా క్వశ్చన్ ఆన్సర్స్ ఎలా గుర్తుపెట్టుకునే వాళ్ళమో ఇప్పుడైతే ప్రతి లైన్కు లైన్ మనము గుర్తుపెట్టుకుంటేనే మనము ఎగ్జామ్లో చక్కగా అటెంప్ట్ చేయగలము. సో మంచిగా జాగ్రత్తగా చదవండి. ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏ విధంగానైతే నెగ్లెక్ట్ చేయొద్దు. టైము అయితే పోయిన సమయం అయితే తిరిగి రాదు. ఎందుకంటే మళ్ళీ ఇంకా ఎప్పుడు ఒకసారి వచ్చిన నోటిఫికేషన్ అనేది మళ్ళీ ఎప్పుడు పడుతుందో మనకు తెలియదు. అప్పుడు పడినప్పుడు కూడా సిచ్యువేషన్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. కాబట్టి ఉన్న టైంనే చాలా యూటిలైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి నా యొక్క స్టడీ వ్లాగు. మరి మీరు ఎలా చదువుతున్నారు, మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారో నాకు కూడా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఫస్ట్ మీరు కూడా ఎక్కడ నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాగే ఎంకరేజ్మెంట్ కూడా చేయండి. మీ యొక్క ఎంకరేజ్మెంట్ అయితే నేను ఎప్పుడు మర్చిపోలేను. ఇంకా మీరు కూడా దేనికి ప్రిపేర్ అవుతున్నారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుండో కూడా నాకు అంటే మీరు ఈ యొక్క వీడియో అనేది మరి ఎవరెవరు చూస్తున్నారు అనేసి కూడా నాకు తెలియాలి కదా, మీరు అనేసి నాకు మీ కామెంట్ చేయండి. సో నేను కూడా అబ్బా అని కొంచెము ఆ ప్లేస్ నుండి పలానా వల్ల అనేసి కొంచెం అలా గుర్తుపెట్టుకుంటాను మిమ్మల్ని, ఓకేనా? సో కానీ ఇంకా చాలా కొంచెము చదవడానికి చాలా బద్ధకంగా అనిపించింది. బద్ధకం అని అంటే ఇప్పుడు మనకి కొన్ని అంటే ఒక జాబ్నే మనము ఒక పెట్టుకోవాలి, మన డ్రీమ్ అంటే మన కల నెరవేరాలంటే కేవలము ఒక జాబ్ అనండి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి చదువుతూనే ఉంటుంది, ఇంకా బయట పనులు అనేవి సరిగా రావు. కాబట్టి చదవడమే మనము ఇంకా అది ఒక పెద్ద ఒక చాలామంది పనులు తమ యొక్క అలవాటుగా ఎలా చేసుకుంటారో చదువుకునే వాళ్ళు ఒక చదువునే ఒక అలవాటుగా చేసుకోవాలి. అంటే చదివితేనే వాళ్ళకి ఒక జాబ్ అనేది ఉంటుంది, చదవకపోతే ఏం జాబ్ లేదు, ఇంకా ఇలా అలా అనేసి ఇంకా నానా మాటలు అంటారు. ఇంకా అది మీకు చెప్పొద్దు, పల్లెటూరులో ఎలా మాట్లాడతారంటే ఇంకా ఘోరంగా మాట్లాడతారు, అది మీకు తెలిసే ఉంటుంది కదా. అలాంటి విధంగా ఉండద్దంటే మనము బాగా చదవాలి. ఇంకెవరైతే నా వీడియో కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ అసలు పెరగడం లేదు. నేనైతే చాలా హోప్ పెట్టుకుంటున్నాను మంచిగా లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని. బట్ ఎవరైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు ఇచ్చే ఎందుకంటే ఒక ఎంకరేజ్మెంట్ కదా, ఇది ఒక టైం ఛాలెంజ్ లాగా. సో కాబట్టి బాగా కేర్ఫుల్ అండి, బాగా చదవండి జాగ్రత్తగా. ఎందుకంటే హెల్త్ సిచ్యువేషన్స్, హెల్త్ కూడా చాలా బాగా చూసుకోవాలి, టైంకి తినాలి, టైంకి పడుకోవాలి. సో అప్పుడే మనము ఏదైనా మన యొక్క విజయాన్ని సాధించగలము అనుకున్నది, లేకపోతే ఇంకా అలానే ఉండిపోతుంది. ఇప్పుడున్న కాంపిటీషన్లో చాలా క్లెవర్ స్టూడెంట్స్ ఉన్నారు, మనకంటే బాగా చదివే వాళ్ళు ఉంటారు. కొంతమందికి మెమొరీ తక్కువ ఉంటుంది, కొంతమందికి మెమొరీ అనేది ఎక్కువ ఉంటుంది. సో మనము వాళ్ళతోని పోటీగా ఉండాలంటే సో వాళ్ళకంటే ఎక్కువ 2 గంటలు ఎక్కువనే కష్టపడాలి, కానీ తక్కువ కష్టపడకూడదు. వాళ్ళను అంటే ఇప్పుడు సమాజం ఎలా ఉన్నదంటే, ఎందుకంటే ఇప్పుడు అప్పుడప్పుడు కూడా నాకు కూడా అనిపిస్తుంది, ఒక బావిలోని కప్ప అంటే ఏం తెలియదు, అంటే బయట ఎలా జరుగుతుందో కూడా తెలియదు. కాకపోతే మనము ఇలా ఒక ప్రీవియస్ బిట్స్ కూడా, ప్రాక్టీస్ బిట్స్ కూడా అలా చూస్తూ ఉండాలి, ఎలా మోడల్ పేపర్ ఎలా వస్తుంది అనేసి మనము చూస్తూ ఉండాలి. సో మనకు అప్పుడు అర్థమైపోతుంది. ఏమన్నా మీకు అంటే తక్కువ కాస్ట్లోనే మనకి అడ్డా కానీ ఇంకా కొన్ని యాప్స్ ఉంటాయి, అవి మంచిగా పర్చేస్ చేసుకొని అందులో ప్రిపేర్ అవుతూ ఉండండి. ఇంకా మనకు జాబ్ వచ్చిన వాళ్ళు కూడా గైడెన్స్ తీసుకుంటూ ఉండాలి, ఎలా చదవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేసి. సో వాళ్ళు చెప్తారు, బట్ మనము రీడింగ్ చేయడం, మనం చదవడం అనేది ఇక మన యొక్క పని. సో ఇంకా చదువుకోవాలి, ఓకేనా అండి.
నా వీడియో అయితే ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఉంటాను. Thank you for watching. Bye bye.